అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఒక్కసారి 7-8 గంటలు.
కాదే చిలకలూరిపేట లంజా మాట్లాడుతున్నావు, చిన్న మాట అన్నతో ఉండడం నాకు అదృష్టం అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు. సంవత్సరం దాకా ఏం నాకుతున్నారే మీరా కూర్చొనే? వాడు చచ్చిపోయి సంవత్సరం రోజులు అవుతుంది కదా, మీరు ఏం పీకుతున్నారు? పిల్లి మీద బొచ్చు పీకుతున్నారా నువ్వు మీ అన్న వీళ్ళంతా? ఆమ్లెట్ లంజా, పనికిరాని వేస్ట్ లంజా, తిక్కపోకు లంజా, అప్పుడు వెళ్ళి సావచ్చుగా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇట్లా ఇదంటుంది అంటున్నారే, వాళ్ళు చెడ్డ చెప్పానారా? ఒరే నీకు కావాలి చూసుకోవాలన్నప్పుడు ఒక 100 మంది పోయేసి రండిరా అంటే ఊర్లు ఊర్లు తీసుకుపోవద్దన్నారు. మీ అన్న కోసం అంతా తోసుకొని వచ్చినారా? లమ్డి ముండ, కొజ్జా ముండ, సిగ్గులేని ముండ, అటేలు ముండ, మెంటల్ లంజా.